రెడ్ స్టోన్ హోటల్లో ఇవాళ ఉదయం బల్వన్ మరణానికి పాల్పడ్డ నర్సింగ్ విద్యార్థిని డెత్ మిస్టరీ వీడటం లేదు. ఓవైపు పోలీసులు విద్యార్థిని బల్వన్ మరణానికి పాల్పడిందని అంటుంటే తల్లిదండ్రులు మాత్రం పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తమ కూతురుపై దాడి చేసి చంపారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దీంతో నర్సింగ్ విద్యార్థిని మృతి మిస్టరీగా మిగిలింది. హైదరాబాద్ గచ్చిబౌలిలోని రెడ్ స్టోన్ హోటల్లో నర్సింగ్ విద్యార్థిని హోటల్లోని ఫ్యాన్ కురివేసుకుని బల్వన్ మరణం చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఉస్మానియా హాస్పిటల్ కు తరలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. జడ్చర్లకు చెందిన నర్సింగ్ విద్యార్థిని శృతి గతంలో ఓ హాస్పిటల్లో నర్సుగా పనిచేసింది. హోటల్లో ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు కలిసి రూమ్ తీసుకున్నట్లు పోలీసులు చెబుతున్నారు. హోటల్ రూంలో మద్యం బాటిల్స్ ని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే తన కూతురి స్నేహితులు రూమ్ కు తీసుకొచ్చారని మృతురాలి తల్లిదండ్రులు చెబుతున్నారు. తమ కూతురి మరణంపై తమకు అనుమానాలున్నాయని తల్లిదండ్రులు అంటున్నారు. తామొచ్చేలోపే డెడ్ బాడీని అంబులెన్స్ లో ఎక్కించారని చెప్పారు. తమ కూతురిపై దాడి చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
పోయినాక హాస్పిటల్లో ఉంటా బాబా అని హైదరాబాద్ వచ్చేసింది గచ్చిబౌలిలో. అందుట్లో హాస్పిటల్లో చేస్తుండే మంచిగా నర్సు ట్రైనింగ్. 12,000 ఇస్తామా అన్నారు. 12,000 ఇస్తుందిరా అన్నది. అంటే ఆ పైసలు కూడా మేము ఏమైనా బట్టలు అవి తెచ్చుకుంటే చెప్తున్నా. ఇక మా దగ్గర ఉండే 2 రోజులైంది వచ్చింది.
ఎప్పుడు వచ్చింది ఊరు నుంచి?
ఇక్కడ మాకు తెలియదు. మళ్ళీ ఆ రూమ్ కాడ నుంచి ఇక్కడ తోలుకొచ్చిండ్రు, ఈ హోటల్కు తోలుకొచ్చిండ్రు. ఎట్లా తోలుకొచ్చిండ్రేమో వాళ్ళ దోస్తులు అంట ఎవరో ముగ్గురు ఉంటారు. ఒక అమ్మాయి,
ఆ పాత మిత్రులే అని చెప్పి అంటున్నారు ఆమెకు.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు.
ఆ,
ఈడ హోటల్లో తీసుకున్నారు. నైట్ ఉన్నారు.
ఉమ్,
నైట్ ఉండి మాకు 3 అయింది. అప్పుడు ఫోన్ చేశారు మాకు. చేసి అరే మీ పాప ఇట్లా సొసైటీ చేసుకున్నది అన్నారు వాళ్ళు. అంటే మేము అప్పటికప్పుడే కారు వేసుకొని ఇక్కడ వచ్చాము. వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు వీళ్ళు, మేము వచ్చి చూస్తే డెడ్ బాడీ పైన ఉంటుంది కదా రూమ్లోకి వెళ్ళి దింపిండ్రు, కింద అంబులెన్స్లు ఎక్కించిండ్రు.
మీరు వచ్చేలోపే.
వచ్చేలోపే మాకు కూడా తెలియదు ఇక అట్లా చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
మేము చూస్తే అన్ని రక్తాలు గాయాలు అవి ఉన్నాయి.
ఆ, ఆ. మీకు అనుమానాలు ఉన్నాయా మరి?
అనుమానాలు ఉన్నాయి.
ఇప్పుడు
వాళ్ళు ఎవరో దాడి చేసి చంపేసి అట్లా చేసుకొచ్చి అట్లా చేసి పెట్టిండ్రు వాళ్ళు.
అనేది అనుమానం ఉన్నారు. ఇప్పుడు
మళ్ళా మందు దాపిండ్రంట, మందు అవి ఏమేమి దాపిండ్రో ఏమో, అందుట్లో బీర్ సీసాలు అవి ఉన్నాయంట.
ఓకే.
3 రోజులయ్యమ్మా నా బిడ్డ కావాలి.
ఎప్పుడు మాట్లాడిందమ్మా లాస్ట్ మీతో?
శనివారం రోజు రాత్రి మాట్లాడింది అంతే, ఇంకా మళ్ళీ మాట్లాడలేదు, మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మళ్ళీ చేయలేదు, మళ్ళీ నాతో మాట్లాడలేదు. నా చిట్టి కావాలి, నాకేం చెప్పలేదు, ఏ ఇబ్బంది గురించి చెప్పలేదు.
అమ్మ ఏమన్నా ఇబ్బంది పడుతున్నట్టు ఏమన్నా చెప్పిందా?
మొన్ననే యాక్సిడెంట్ అయింది, దానికి కాలు నొప్పింది, నేను రూమ్ కాల్ చేసి వస్తామ్మా అని వచ్చింది. సరే రా అన్న, ఇంతలోగా ఈ ఫోన్ వచ్చింది. ఎవడేం చేసిండ్రో ఎవరేం చేసిండ్రో నాకు తెలియదు.
వాళ్ళంతా పాత ఫ్రెండ్.